హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నా పక్కన ఉన్నారు కదా, ఆమె పేరు భాగ్యలక్ష్మి గారు. ఈరోజు భాగ్యలక్ష్మి గారు వాళ్ళ అత్తగారి జ్ఞాపకార్థం ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మన సంస్థ తరఫున మొట్టమొదటిసారిగా భాగ్యలక్ష్మి గారు వాళ్ళ అత్తగారి జ్ఞాపకార్థం ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఆవిడ నా వీడియో చూస్తూ ఉంటారంట. చూస్తూ ఉంటే స్పందించి ఎంతోమంది నిరుపేదల ఆకలి తీరుస్తున్నారు మేడం మీరు, అట్లా నా తరఫు నుంచి కూడా ఒకసారి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించండి చెప్పి ఇక్కడ వాళ్ళ కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తారు. అక్కడ మా మరదలు కూడా అమ్మాయి కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తుంది. ఇద్దరు ఫ్రెండ్స్ అన్నమాట. మా మరదలికి చెప్పారంట, మీ అదే ఆడబిడ్డ ఇలా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కదా, చాలా బాగుంటాయి, ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్నారు ఆవిడ, అంటే బాగా స్లమ్లోకి వెళ్ళి పంచుతున్నారు, నాకు అలా పంచడం అంటే చాలా ఇష్టము. ఒకసారి ఇట్లా మా అత్తగారి అదే వర్ధంతి సందర్భంగా ఆవిడ ఒకసారి నా తరఫు నుంచి కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించమని అడిగారంట. సరే, నేను అప్పుడు అడిగినప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను అనమాట. అప్పుడు నాకు ఫోన్ చేసి అడిగితే నేను అలా సోమవారం నేను కుదరదండి, మంగళవారం అదే పంచుతాను మీ తరఫున అంటే ఓకే అన్నారు. తర్వాత నాతో పాటు ఆవిడని కూడా పిలుచుకొచ్చాను. ఎందుకంటే నాకు ఇలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే వాళ్ళ చేతులతో వాళ్ళు పంచితే ఎంతో ఆనందంగా ఉంటుంది పంచిన వాళ్ళకు. ఇంకా వాళ్ళు నేను అదే చెప్పాను, మీరు రండి, నేను ఆఫీస్ దగ్గరికి వస్తాను, మిమ్మల్ని ఎక్కించుకుంటాను, అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించి మీ టైంకి మళ్ళీ మీ ఆఫీస్ దగ్గర దించేస్తాను అన్నాను అనమాట. అలాగే ఆ మేడం ఒప్పుకొని నాతో పాటు వచ్చారనమాట. నాతో పాటు వచ్చి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నేను ఈరోజు సంఘంకి వెళ్ళానండి. చంద్రమౌళి నగర్ సంఘం తెలుసు కదా, నేను పోయిన వారం కాదు, ఒక 10 రోజుల క్రితము చంద్రమౌళి నగర్ సంఘం మొట్టమొదటిసారిగా వెళ్ళి పంచానమాట. అక్కడ వాళ్ళందరూ అసలు ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోయారు. మేడం మాకు ఇంత దూరం అసలు ఎవ్వరు అన్నదాన కార్యక్రమం నిర్వహించరు, మీరు వచ్చారు, అప్పుడప్పుడు వస్తూ ఉండాలని చెప్పారనమాట. నేను అప్పుడు అక్కడ చాలా లైన్లు ఉన్నాయి కదా, 4-5 లైన్లు ఉన్నాయి. మేము ఫస్ట్ మొన్న ఒకటో లైన్ రెండో లైన్ పంచామన్నమాట. సరే ఈరోజు వేరే లైన్లు పంచుతామని చెప్పేసి వేరే లైన్లో నిలబడుకున్నాము. చాలామంది వచ్చారండి. అసలు మేము వెళ్ళాము, అసలు మీరు నమ్ముతారో నమ్మరు, వెళ్ళి 5 నిమిషాలు అట్లే ఒకరు ఇద్దరు చెప్పామన్నమాట, ఇలా అన్నదానం చేస్తున్నాం వచ్చామంట. టక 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 అని అసలు ఎంతమంది వచ్చేసారంటే అంతమంది వచ్చేసారండి. మేము మొత్తం ఈరోజు ఇద్దరం వాళ్ళు వాళ్ళ 150 ప్యాకెట్ల వరకు పంచాము ఈరోజు. ఎందుకంటే నాకు తెలుసు అక్కడ చాలామంది ఎక్కువ మంది ఉంటారని చెప్పి నేను ఎక్కువ ప్యాకెట్లు తీసుకెళ్ళాను. వాళ్ళు 100 ప్యాకెట్స్ చెప్పింది, అయినా నేను బాగా ఎక్కువ తీసుకెళ్ళి అక్కడ అంటే వచ్చిన వాళ్ళకి మళ్ళీ మనం లేదు అనకూడదు కదా, బాధపడతారు కదా. మనం ఎంతో దూరం నుంచి వాళ్ళు ఆశగా వస్తారు, మనం ప్యాకెట్ అన్నదానం ప్యాకెట్ ఇవ్వకుండా ఉంటే వాళ్ళు ఎంతో బాధపడాలనే ఉద్దేశంతో నేను ఎక్కడికి వెళ్ళినా కూడా 100 కన్నా ఎక్కువ తీసుకెళ్ళిపోతాను అనమాట. వాళ్ళు ఎంతో తృప్తిగా తింటారు. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన వీళ్ళ అత్తయ్య పేరు వచ్చి బుజ్జమ్మ గారు. బుజ్జమ్మ గారి ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని, ఆత్మకు శాంతి కలగాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన భాగ్యలక్ష్మి గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు, వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, అలాగే మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను భాగ్యలక్ష్మి గారికి. ఎందుకంటే మన మీద నమ్మకంతో స్పందించి ఆవిడ మొట్టమొదటిసారిగా మన సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. Thank you భాగ్యలక్ష్మి గారు, మీకు చాలా చాలా కృతజ్ఞతలు. మీరు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో చేయాలని, మన సంస్థ తరఫున ఎంతోమంది ఆకలిని తీర్చాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.